ఫ్రెండ్స్, ప్రపంచంలోని 1% ప్రజలు మాత్రమే ఎందుకు విజయం సాధిస్తారో మీరెప్పుడైనా ఆలోచించారా? మిగిలిన 99% మంది కేవలం స్ట్రగుల్ చేస్తూనే ఎందుకు ఉండిపోతారు? ఒక సాధారణ మనిషికి మరియు ఒక లెజెండ్కు మధ్య తేడా ఏమిటి? ఆ తేడా అదృష్టంలో లేదు. ఆ తేడా కష్టపడటంలో కూడా లేదు. ఆ తేడా ఆ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటుంది. దేనితో అయితే వారు తమ రోజును ముగిస్తారో దానిమీద ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు రాత్రి ప్రతిరోజూ పడుకోబోయే ఆ సమయం కేవలం నిద్రపోవడానికి మాత్రమే కాదు, అది యూనివర్స్ యొక్క అతిపెద్ద నిధిని అన్లాక్ చేసే సమయం. సో ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు చెప్పబోయేది మీ జీవితంలోనే అతిపెద్ద టర్నింగ్ పాయింట్ కావచ్చు.
శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం. శ్రీ రాఘవేంద్ర స్వామి ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ప్రధాన తాంత్రికులు శ్రీ ఎంకే శాస్త్రి గారు మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు తెలుపగలరు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుష సహవాసం నుండి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం, ప్రేమ సమస్య, అత్తాకోడళ్ల సమస్యలు, భార్యాభర్తల కలహాలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా దైవశక్తి పూజలు చేసి పరిహారం చేయగలరు.
ఇది ఏదో సాధారణ మోటివేషన్ కాదు. ఇది మన వేదాలలో, ఉపనిషత్తులలో దాచి ఉంచబడిన ప్రాచీన విజ్ఞానం. దీనిని తప్పుగా ఉపయోగించకూడదనే ఉద్దేశంతో రహస్యంగా ఉంచారు. అయితే వాటి గురించి నేను చెప్పబోయే ముందు మీరొక పరిస్థితిని ఊహించుకోవాలని నేను కోరుకుంటున్నాను. తన సర్వస్వాన్ని పణంగా పెట్టిన ఒక వ్యక్తి గురించి ఆలోచించండి. తన కల కోసం పగలూ రాత్రి ఏకం చేశాడు, చెమట చిందించాడు, రాత్రుళ్ళు నిద్రను దూరం చేసుకున్నాడు. కాని చివరికి అతనికి దక్కిందేమిటి? కేవలం వైఫల్యం. అతను రాత్రి తన మంచం మీద పడుకుని పైకప్పు వైపు చూస్తూ అసలు లోపం ఎక్కడుంది అని ఆలోచిస్తాడు. అతని కళ్లల్లో నీళ్లు ఉన్నాయి, కాని అతను ఏడవలేడు. ఎందుకంటే తన కుటుంబం ముందు తను ధైర్యంగా ఉండాలి. అతను లోపల పూర్తిగా విరిగిపోయాడు. దేవుడు లేదా ఈ విశ్వం అతనికి వ్యతిరేకంగా ఉన్నాయని అతను భావిస్తాడు. మీరెప్పుడైనా ఇలా అనుభూతి చెందారా? మీరు గట్టిగా అరవాలని అనుకున్నా గొంతులోంచి శబ్దం రానట్లు ఎప్పుడైనా అనిపించిందా? ఒకవేళ మీరు మీ జీవితంలో ఒక్కసారైనా ఈ నిస్సహాయతను, ఈ బాధను అనుభవించి ఉంటే ఇప్పుడే కామెంట్ బాక్స్లోకి వెళ్ళి I feel it అని టైప్ చేయండి. ఎందుకంటే ఈరోజు ఈ సెషన్ కేవలం ఆ బాధను తమ అతిపెద్ద శక్తిగా మార్చుకోవాలనుకునే వారికోసమే. కాబట్టి స్నేహితులారా, మీరు ఇప్పుడు మారడానికి సిద్ధంగా ఉన్నారని యూనివర్స్కు సిగ్నల్ ఇవ్వడానికి ఇప్పుడే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు మనం చర్చిస్తున్న టెక్నిక్ను ఆధునిక న్యూరోసైన్స్లో స్లీప్ ప్రోగ్రామింగ్ అని పిలుస్తారు. మన ప్రాచీన భారతీయ సంస్కృతిలో దీనికి యోగ నిద్ర మరియు స్వప్న సాధన వంటి పేర్లు ఉన్నాయి.
థామస్ ఎడిసన్ వంటి మహానుభావులు తమ ఆవిష్కరణల కోసం నిద్రస్థితిని సృజనాత్మకంగా ఉపయోగించుకున్నారని చెబుతారు. అలాగే ప్రాచీన ఈజిప్ట్ నాగరికతలో కూడా స్వప్నాలను మార్గదర్శకంగా తీసుకున్నట్లు చరిత్ర చెబుతోంది. కాని నేటి కాలంలో మనం ఈ శక్తివంతమైన పద్ధతిని మరిచిపోయాం. అంతేకాకుండా ఈ రోజు మనం వీటికి వ్యతిరేకంగా నిద్రపోయే ముందు మనం మొబైల్ ఫోన్లలో నెగటివ్ వార్తలు, ఆందోళన కలిగించే విషయాలు చూస్తూ మన మనస్సును కలుషితం చేసుకుంటున్నాం. ఆ నెగటివ్ ఆలోచనలతోనే నిద్రలోకి వెళ్ళి తరువాత మన జీవితంలో మంచి ఎందుకు జరగడం లేదని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి గుర్తుంచుకోండి, నిద్రకు ముందు చివరి కొన్ని నిమిషాలు మన అవచేతన మనస్సుపై గొప్ప ప్రభావం చూపుతాయి. ఆ సమయంలో మనం ఏ ఆలోచనలను మనసులో నాటుతామో అవే మన భావోద్వేగాలను, నిర్ణయాలను మరియు చివరికి మన జీవిత దిశను కూడా ప్రభావితం చేస్తాయి. ఫ్రెండ్స్, మన శాస్త్రాలలో కూడా ఒక గొప్ప సూక్తి ఉంది. యద్ బ్రహ్మాండే తత్ పిండే. అంటే ఈ విశ్వంలో ఉన్నదంతా మన శరీరంలో కూడా ప్రతిబింబంగా ఉంటుంది. నిద్రపోవడమనేది కేవలం కళ్ళు మూసుకోవడం మాత్రమే కాదు, అది ఒక చైతన్య స్థితి నుండి మరో అంతర్గత స్థితిలోకి ప్రవేశించడం. మనం మేలుకొని ఉన్నప్పుడు పనిచేసేది కాన్షియస్ మైండ్, అంటే తార్కికంగా ఆలోచించే, విశ్లేషించే మనస్సు. కాని నిద్రలోకి జారుకునే సమయంలో ఈ తార్కిక మెదడు నెమ్మదిస్తుంది. సో అదే సమయంలో సబ్కాన్షియస్ మైండ్, అవచేతన మనస్సు మరింత ప్రభావవంతంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఆధునిక న్యూరోసైన్స్ ప్రకారం మనం పూర్తిగా మేలుకొని ఉన్నప్పుడు మెదడు తరంగాలు బీటా స్టేట్లో ఉంటాయి. ఈ స్థితిలో మనం ఎక్కువగా లాజిక్, ఆలోచనలు, కొన్నిసార్లు ఆందోళనలు మరియు భయాలతో నిండి ఉంటాము. కాని నిద్రకు ముందు రెప్పలు బరువెక్కే సమయంలో మెదడు ఆల్ఫా స్టేట్లోకి, ఆపై తీటా స్టేట్లోకి ప్రవేశిస్తుంది. ఈ మార్పు జరిగే మధ్యంతర దశను శాస్త్రవేత్తలు హిప్నోగాగిక్ స్టేట్ అని పిలుస్తారు. సో ఈ హిప్నోగాగిక్ స్థితిలో మన కాన్షియస్ మరియు సబ్కాన్షియస్ మైండ్ల మధ్య ఉండే అడ్డుగోడ చాలా పలుచగా మారుతుంది. అంటే మనం ఆ సమయంలో మనసులో నాటే ఆలోచనలు, భావాలు, సంకల్పాలు అవచేతనంలో లోతుగా స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే నిద్రకు ముందు కొన్ని నిమిషాలు ఎంతో విలువైనవి. ఆ సమయంలో మీరు మీకిచ్చే ఆదేశాలు, సానుకూల ఆలోచనలు, స్పష్టమైన లక్ష్యాలు, విశ్వాసపూర్వక భావాలు అవచేతన మనస్సులో బలమైన విత్తనాల్లా నాటబడతాయి. దీన్నింకా క్లియర్గా చెప్పాలంటే, నిద్రకు ముందు మీ మనస్సు ఒక ద్వారం లాంటిది. మీరు ఆ ద్వారం గుండా ఏ ఆలోచనలను లోపలికి అనుమతిస్తారో అవే మీ రేపటి ఆలోచనలు, నిర్ణయాలు మరియు జీవిత దిశను ప్రభావితం చేస్తాయి.
అయితే ఈ పద్ధతుల గురించి చరిత్రలో చాలా సాక్ష్యాలున్నాయి. థామస్ ఎడిసన్ మరియు ఆల్బర్ట్ ఐన్స్టీన్ వంటి మేధావులు తమ కష్టమైన సమస్యలకు పరిష్కారాలను ఈ స్టేట్లోనే కనుగొనేవారు. ఎడిసన్ తరచుగా తన చేతిలో ఇనుప బంతిని పట్టుకుని కుర్చీలో కునుకు తీసేవారు. తద్వారా అతను గాఢనిద్రలోకి వెళ్లగానే ఆ బంతి కిందపడి అతను మేల్కొనేవాడు.
అతనలా ఎందుకు చేసేవాడంటే, ఆ సగం నిద్ర మరియు సగం మెలకువ ఉన్న స్థితిలో అతనికి ఆ ఐడియాలు దొరికేవి. అవి అతని లాజికల్ మెదడు ఎప్పటికీ ఆలోచించలేదు. కానీ మన ఋషులు దీనిని వేల ఏళ్ల క్రితమే డీకోడ్ చేశారు. మాండూక్య ఉపనిషత్తులో చేతన యొక్క 4 అవస్థల వర్ణన ఉంది: జాగ్రత్, స్వప్న, సుషుప్తి మరియు తురియ. నేడు ప్రపంచం దేనిని లా ఆఫ్ అట్రాక్షన్ లేదా సబ్ కాన్షియస్ ప్రోగ్రామింగ్ అని పిలుస్తోందో అది అసలు మన వేదాలలోని సంకల్ప విజ్ఞానం. ఋగ్వేదంలో చెప్పబడినట్లుగా ఈ బ్రహ్మాండం వైబ్రేషన్తో నిర్మించబడింది మరియు మీ ఆలోచన కూడా ఒక వైబ్రేషన్. నిద్రపోయే ముందు మీరొక ఆలోచనను కలిగి ఉన్నప్పుడు మీరు దానిని నేరుగా కాస్మిక్ ఇంటెలిజెన్స్కు అప్పగిస్తున్నారు. ఇది మీరు గూగుల్లో ఏదైనా సెర్చ్ చేసి ఎంటర్ నొక్కినట్లే. ఎంటర్ నొక్కిన తర్వాత రిజల్ట్ వస్తుందో లేదో అని మీరు టెన్షన్ పడరు. సర్వర్ తన పని తాను చేస్తుందని మీకు తెలుసు. అలాగే నిద్రకు ముందు ఆ 2 నిమిషాలు మీ మెదడి యొక్క ఎంటర్ బటన్. ప్రాచీన ఈజిప్టులో కూడా స్లీప్ టెంపుల్స్ ఉండేవి. అక్కడ ప్రజలు తమ వ్యాధులు మరియు సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రత్యేక పద్ధతిలో నిద్రపోయేవారు. నిద్రలో ఆత్మ దేవతలతో మాట్లాడుతుందని వారు నమ్మేవారు. గ్రీకు తత్వశాస్త్రంలో కూడా ఇన్క్యుబేషన్ అనే టెక్నిక్ ఉండేది. అక్కడ ప్రజలు సమాధానాల కోసం ఆలయాలలో నిద్రపోయేవారు. అంటే ఈ జ్ఞానం కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ప్రపంచంలోని గొప్ప నాగరికతలన్నింటికీ నిద్ర అంటే కేవలం శరీరానికి విశ్రాంతి మాత్రమే కాదు, అది ఆత్మ యొక్క రీఛార్జ్ స్టేషన్. కాని కలియుగంలో మనం ఈ విద్యను మరిచిపోయాము. నేటి ఆధునిక జీవనశైలి మనల్ని ఎంత బిజీగా మార్చిందంటే మనం నిద్రను కేవలం సమయం వృధాగా భావిస్తున్నాము. గుర్తుంచుకోండి, మీరు జీవితంలో ఏది సాధించాలన్నా, అది డబ్బు, ఆరోగ్యం లేదా మనశ్శాంతి అయినా, దాని మార్గం మీ సబ్కాన్షియస్ మైండ్ ద్వారానే వెళుతుంది. మీరు పగలంతా ఎంత కష్టపడినా, ఎన్ని పుస్తకాలు చదివినా, మీ రాత్రి ప్రోగ్రామింగ్ తప్పుగా ఉంటే మీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. ఇది చేదు నిజం. ఎవరైతే నేను చాలా కష్టపడ్డాను కానీ ఫెయిల్ అయ్యాను అని అంటారో దానికి కారణం ఇదే. వారు పగలు నిర్మాణం చేస్తారు, కాని రాత్రి అన్నోయింగ్గా తమ నెగటివ్ ఆలోచనలతో తమ కలలను తామే నాశనం చేసుకుంటారు. ఇప్పుడు భగవంతుడైన శివుడు తన సూత్రాలలో చెప్పిన ఆ సుప్రీం టెక్నిక్ గురించి మాట్లాడుకుందాం. విజ్ఞాన భైరవ తంత్రంలో శివుడు పార్వతీదేవికి ధారణల ద్వారా వివరించారు శూన్యంలోకి ఎలా వెళ్లాలో. మీరు నిద్రపోయే ముందు సరిగ్గా అదే చెయ్యాలి. మంచం మీద పడుకుని మీ శరీరాన్ని పూర్తిగా వదిలేయండి. దీనినే మనం యోగాలో శవాసనం అంటాము. శరీరం నిద్రపోతూ మనస్సు మేల్కుని ఉండే ఆ మ్యాజికల్ మూమెంట్ అది. ఇప్పుడు కళ్ళు మూసుకుని మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మీ మనస్సు ప్రశాంతంగా మారగానే మీకు సమాధానం కావాల్సిన ఆ ఒక్క ప్రశ్నను మిమ్మల్ని మీరు అడగండి.
ఈ ప్రశ్న మీ కెరియర్, సంబంధాలు లేదా ఆరోగ్యం గురించి కావచ్చు. కానీ ఇక్కడ 99% మంది చేసే అతిపెద్ద తప్పేంటంటే, ప్రశ్న అడిగిన తర్వాత వారే దాని సమాధానం గురించి ఆలోచించడం మొదలుపెడతారు. ఇది మీరు చెయ్యకూడదు. లాజికల్ మైండ్ను వాడకూడదు. కేవలం ఆ ప్రశ్నను ఒక విత్తనంలా మెదడులో నాటి సాక్షీభావంలోకి వెళ్ళిపోవాలి. సాక్షీభావమంటే విట్నెస్ కాన్షియస్నెస్. ఎటువంటి జడ్జ్మెంట్ లేకుండా, ఆందోళన లేకుండా కేవలం గమనించండి. ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు కర్మఫలాన్ని ఆశించకుండా కర్మ చేసేవాడే యోగి. ఇక్కడ మీ కర్మ ప్రశ్న అడగడం మరియు నిద్రపోవడం, సమాధానమివ్వడం ఆ పరమశక్తి పని. దానినే మీరు దేవుడు, యూనివర్స్ లేదా సబ్కాన్షియస్ మైండ్ అని పిలవచ్చు. మీరు ప్రశ్న అడిగి ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ మెదడు ఆ ప్రశ్నను ఒక పజిల్లా కాకుండా ఒక కమాండ్లా తీసుకుంటుంది. సైకాలజీలో జైగార్నిక్ ఎఫెక్ట్ అనే పదముంది. దాని అర్థం మన మెదడు అసంపూర్ణంగా ఉన్న విషయాలను గుర్తుంచుకుంటుంది. మీరు ప్రశ్న అడిగి సమాధానం వెతకకుండా నిద్రపోతే మీ మెదడు రాత్రంతా దానిపై పనిచేస్తుంది. కొత్త న్యూరాన్ కనెక్షన్లు ఏర్పడతాయి. పాత డేటాను స్కాన్ చేస్తుంది. మీ సబ్కాన్షియస్ మైండ్ మీ పాత జ్ఞాపకాలు, అనుభవాలు మరియు ఆ యూనివర్సల్ నాలెడ్జ్ బ్యాంకుతో కనెక్ట్ అవుతుంది. అక్కడ ప్రపంచంలోని ప్రతి ప్రశ్నకు సమాధానముంది. వేదాలలో దీనినే హిరణ్యగర్భమన్నారు. ఆ బంగారు గర్భం ఎక్కడి నుండి అంతా ఉద్భవిస్తుందో. ఈ ప్రాసెస్ ఎంత పవర్ఫుల్ అంటే కొన్నిసార్లు మీకు కలలోనే సమాధానం దొరుకుతుంది. లేదా మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే మీ మెదడులో అకస్మాత్తుగా ఒక ఐడియా వస్తుంది. దీనినే ఎపిఫనీ అంటారు. కొన్నిసార్లు మీరు ఎవరితోనో మాట్లాడుతుంటే అకస్మాత్తుగా వారి నోటి నుంచి మీకు సమాధానం దొరుకుతుంది. ఇది అద్భుతం కాదు, ఇది క్వాంటం ఫిజిక్స్. మీరు ఒక ఫ్రీక్వెన్సీ సెట్ చేసి నిద్రపోయినప్పుడు యూనివర్స్ అదే ఫ్రీక్వెన్సీ ఉన్న విషయాలను మీ వైపుకు లాగడం మొదలుపెడుతుంది. కాని జాగ్రత్త, ఈ టెక్నిక్ ఎంత పవర్ఫులో అంతే సెన్సిటివ్ కూడా. ఒకవేళ మీరు డౌట్ లేదా భయంతో ప్రశ్న అడిగితే ఇది పనిచేయదు. ఎందుకంటే దీని గురించి ఉపనిషత్తులలో ఇలా చెప్పబడింది: భావోహి విద్యతే దేవః, అంటే భావనలోనే దైవం ఉంటుంది. మీ ఫీలింగ్లో డౌట్ ఉంటే మీరు యూనివర్స్కు కన్ఫ్యూజ్డ్ సిగ్నల్స్ పంపుతున్నారు. కాబట్టి మీరు ఒక చిన్న పిల్లవాడు తన తల్లిని అడిగినట్టు అడగాలి. తల్లి తనకు ఏమి ఇచ్చినా అది తన మంచి కోసమే అని ఆ బిడ్డకు పూర్తి నమ్మకం ఉంటుంది. ఈ నమ్మకాన్నే శ్రద్ధ అంటారు. మోడర్న్ స్టడీస్ ప్రకారం నిద్రకు ముందుండే ఎమోషన్ రాత్రంతా మన నర్వస్ సిస్టంలో లూప్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మీరు చింతతో నిద్రపోతే మీరు 8 గంటల పాటు చింతను ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒకవేళ మీరు పరిష్కారం యొక్క ఆశతో నిద్రపోతే మీరు 8 గంటల విజయానికి ప్రాక్టీస్ చేస్తున్నారు. చాయిస్ మీదే. స్వామి వివేకానంద చెప్పేవారు, ప్రతి ఆత్మలోనూ పరమాత్మ అయ్యే సామర్థ్యం ఉందని. ఆ సామర్థ్యం మీ అవచేతన మనస్సులోనే దాగి ఉంది. ఈ టెక్నిక్ను ప్రతిరాత్రి చేయడం మొదలుపెట్టినప్పుడు మొదటి కొన్ని రోజులు మీకు వింతగా అనిపించవచ్చు, మీ మనస్సు భ్రమించవచ్చు. కాని దీనిని వదలకండి. మన శాస్త్రాల్లో అభ్యాసం మరియు వైరాగ్యం ద్వారానే మనస్సును అదుపు చేయవచ్చు అని చెప్పారు. మీరు కేవలం మాంసం, ఎముకల తత్వమే కాదు, మీరు అనంతమైన శక్తికి మూలమని అర్థం చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఇచ్చిన ఈ జ్ఞానం ఏదో సాధారణ మోటివేషనల్ స్పీచ్ కాదు. ఇది మీ అదృష్టపు తలుపులు తెరిచే తాళం చెవి. ఈ తాళం చెవితో పెద్ద పెద్ద సామ్రాజ్యాలు విజన్తోనే ఏర్పడ్డాయి. గొప్ప ఆవిష్కరణలు ఈ ప్రశాంతతలోనే జరిగాయి. ఈరోజు రాత్రి మీరు మంచం మీదకు వెళ్ళినప్పుడు ఫోన్ను దూరంగా పెట్టండి, ప్రపంచపు రొదను మ్యూట్ చేయండి మరియు మీ లోపలి నిశ్శబ్దాన్ని వినండి. మిమ్మల్ని వేధిస్తున్న ఆ ప్రశ్నను మనస్సులోకి తెండి మరియు ఆ ప్రశ్నను ఆ చీకటిలో వదిలేయండి. అక్కడి నుండే కాంతికిరణం ఉదయిస్తుంది. నమ్మండి, మీ మెదడు ఒక సూపర్ కంప్యూటర్. దానికి కేవలం సరైన ప్రోగ్రామింగ్ అవసరం. నిద్రపోయే ముందు ఆ 2 నిమిషాలు మీ డెస్టినీని మార్చగల సమయం. ఇది కేవలం ఒక అలవాటు కాదు, ఇది ఒక సాధన, ఒక తపస్సు మరియు దీని ఫలితం మీకు తప్పకుండా దక్కుతుంది. ఇది బ్రహ్మాండం యొక్క చట్టం మరియు బ్రహ్మాండం తన చట్టాలను ఎప్పటికీ అతిక్రమించదు. ఈ ప్రాసెస్ను ఈ రోజు నుండే ప్రారంభించండి. రేపటి వరకు వేచి చూడకండి, ఎందుకంటే రేపు అనేది ఎప్పటికీ రాదు. మీకు దీని రిజల్ట్ దక్కినప్పుడు, మీ లైఫ్లో ఆ మ్యాజిక్ మొదలైనప్పుడు తిరిగి వచ్చి ఈ వీడియోపై కమెంట్ చేయండి. తద్వారా ఇతరులకు కూడా మన ప్రాచీన విద్యలలో ఎంత శక్తి ఉందో నమ్మకం కలుగుతుంది. గుర్తుంచుకోండి, మీరు ఒంటరివారు కాదు. ఆ పరమశక్తి ప్రతిక్షణం, ప్రతి శ్వాసతో మీ లోపల పనిచేస్తోంది. దానికి అవకాశమివ్వండి, సరెండర్ చేయండి మరియు మీ జీవితం ఒక పోరాటం నుండి మారి ఒక ఉత్సవంగా ఎలా మారుతుందో చూడండి.